లైబ్రరీ ఇక్కడ లేదు, హాస్టల్లో లేదు మాకు. కానీ కాంపిటీషన్ బుక్స్ కావాలి చదువుకోవడానికి.
కాంపిటీషన్ బుక్స్ కావాలి.
కావాలి.
నెక్స్ట్?
బోర్ కావాలి, సమ్మర్లో వాటర్ రావు, ఇబ్బంది అవుద్ది.
ఇప్పుడు బోర్ లేదా మీకు?
సార్, ఇప్పుడు కూడా ప్రజెంట్ వాటర్
ఇప్పుడు ప్రజెంట్ ఉంది.
One by one by bore లేదా ఇప్పుడు మీకు?
సరిపోవట్లేదు sir.
ఉంది సార్, కానీ ఆ వాటర్ సరిపోవు.
వాటర్ సఫిషియెంట్ అదే అందట్లేదు, వాటర్ అందట్లేదు సార్.
సరిపోవట్లేదు. ఎంతమంది ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారమ్మా?
Hundred sir, sanction strength hundred hundred members ఉన్నారు సార్ ప్రజెంట్గా.
ఉన్నారు. అంటే హండ్రెడ్ మెంబర్స్ కూడా మన బోర్ వాటర్ సరిపోవట్లేదు.
సరిపోవట్లేదు సార్ వాటర్.
అంటే మీకు ఇంకో బోర్ కావాలి. ఓకే, ఇంకా నెక్స్ట్?
Washroom sir.
Washrooms ఇప్పుడు లేవా?
సరిపోతుంది,
సరిపోవడా లేవు సార్.
సరిపోవట్లేదు సార్.
సఫిషియెంట్గా
ఇప్పుడున్న వాష్రూమ్స్ నీట్గా ఉంటున్నాయా?
Yes sir.
కానీ సరిపోవట్లేదు. We need some more washrooms, right? ఎక్కడ ప్లేస్ ఉందా వాష్రూమ్స్?
ఈ వెనకాల ఇదంతా మనం
ఉంది, ఉంది, స్పేస్ ఉంది, స్పేస్ ఉంది.
నెక్స్ట్?
కొన్ని స్పోర్ట్స్ మెటీరియల్స్ ఇవ్వండి ఈవినింగ్ సెక్షన్.
స్పోర్ట్స్ ఆడుకునే పిల్లలు ఉన్నారు,
మెయిన్గా పిల్లలు చాలామంది కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నారు సార్. సో ఎస్ఐ, కానిస్టేబుల్ వాటికి ప్రిపేర్ అవుతున్నారు. సో వాళ్ళకి ఏంటంటే కాంపిటేటివ్ బుక్స్ కానివ్వండి, ఇంకా దాంతోపాటు కొంచెం స్పోర్ట్స్ మెటీరియల్, వాళ్ళు వెళ్ళడానికి ఈ బయటికి వెళ్ళి వర్కౌట్ చేయలేరు కదా సార్, గర్ల్స్ కదా, కొంచెం చిన్న చిన్న అవి ఏమన్నా జిమ్ మెటీరియల్ కానివ్వండి, అట్లాంటివి ఏమన్నా ప్రొవైడ్ చేయగలరు.
చేయలేరు కాబట్టి ఇక్కడే.
అంతేనా?
అమ్మ, నీది ఏం సమస్య చెప్పడానికి వచ్చినా ఆగుతున్నాడు.
రామ్మా, ముందుకు వస్తే సమస్య.
మేడం మీరు రాయండి.
వాష్రూమ్స్ డోర్స్ సరిగా లేవు, వాష్రూమ్స్ కొన్ని వాష్రూమ్స్ లీక్ అవుతుంది.
శానిటేషన్ ప్రాబ్లం ఉంది.
సరే, ఇంకా అంతేనా?
ఇంకా చెప్పదలుచుకుంటే స్టూడెంట్ ఎవరు రాండమ్మా.
ఒక మాట నా తరఫున అన్న, మూడు హాస్టల్స్కి మా మా మూడు హాస్టల్స్కి మా వార్డులోని మూడు హాస్టల్స్కి అడగగానే ro plants, ఎందుకంటే గత ప గత పది సంవత్సరాల నుంచి, అంటే నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, కానీ గత పది సంవత్సరాల నుంచి ఈ వాటర్ ప్రాబ్లం అనేది, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం అనేది చాలా హెవీగా ఉన్నది మూడు హాస్టల్స్లో కూడా. ఎప్పుడు ట్యాంక్ సమ్మర్ వచ్చిందంటే ఆల్టర్నేట్ డే డబ్బులు పెట్టి ఒక ఒక రోజేమో హాస్టల్ వార్డెన్, ఒక రోజేమో లోకల్ కౌన్సిలర్ డబ్బులు పెట్టి వాటర్ సప్లై ట్యాంకర్ ద్వారా సప్లై చేసేది. ఇది గత పదేళ్ళ నుంచి మనం అప్పుడున్న వాళ్ళకి చెప్తా ఉన్నాము, కానీ ఎప్పుడు కూడా ఈ అడ్రస్ చేయలేదు హాస్టల్స్కి. మీరు అడగగానే వెంటనే శాంక్షన్ చేసి ఇమీడియట్గా ఇన్స్టాలేషన్ కూడా చేసినందుకు వార్డ్ కౌన్సిలర్గా హరికృష్ణ గారికి ధన్యవాదాలు.
విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని కాంగ్రెస్ ప్రభుత్వం దృఢ సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ ప్రభుత్వంలో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామ స్థాయిలో ఉన్న పాఠశాలలు మెరుగుపరచాలి, గ్రామ స్థాయిలో పాఠశాలలో అన్ని వసతులు ఉండాలి, ఆడపిల్లలు చదువుకుంటున్నటువంటి హాస్టల్లో అన్ని వసతులు ఉండాలి, విద్యార్థులు చదువుకున్నటువంటి హాస్టల్లో కానీ స్కూల్లో కానీ అన్ని మెరుగైన సదుపాయాలు ఉండాలనే సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో భాగంగానే మీరు నాకు ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చారో టూ మంత్స్ బిఫోర్, నేను ఇమ్మీడియట్లీ బాయ్స్ ఈరోజు మనం కొబ్బరికాయ కొట్టి ro plant కూడా ప్రారంభించుకున్నాం. ఈరోజు మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకో కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చింది. ఏమని, వాష్రూమ్స్ సరిగా లేవని, వాటర్ సరిపోవట్లేదు, మాకు ఇంకో బోరు కావాలని, తర్వాత స్టడీ మెటీరియల్ కావాలని, తర్వాత ఇంకా గేమ్స్ గురించి, స్పోర్ట్స్ గురించి, మాకు ఫిజికల్గా యాక్టివిటీస్ గురించి కావాలని మేడం గారు కూడా చెప్పడం జరిగింది. నేను ఈరోజు ప్రామిస్ చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా మీరు అడిగిన అన్ని వసతులు అతి త్వరలోనే పూర్తి చేస్తాను. బోర్ కూడా నేను ఈ వన్ మంత్ లోపలనే ఫస్ట్ బోర్ వేపిస్తా, తర్వాత వాష్రూమ్స్ కూడా కట్టించి మీకు అన్ని మెరుగైన సదుపాయాలు చేసే ప్రయత్నం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు ఎవ్వరూ అదే ఈ కాన్స్టిట్యున్సీకి అందరికీ మంచి పేరు వచ్చే విధంగా మీరు అందరూ ముందుండాలి. మీకు అండదండగా కాంగ్రెస్ ప్రభుత్వం మేమందరం అన్నదమ్ములుగా మీకు చేదోడు వాదోడుగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాను. నేను ఇవన్నీ చేస్తానమ్మా, వన్ బై వన్. నేను
మరియు గవర్నమెంట్ జెడ్పిహెచ్ఎస్ ఇందిరానగర్లో, మళ్ళీ ఎంపీపీఎస్ నర్సాపూర్లో, మగ్దుంపూర్ జెడ్పిహెచ్ఎస్, లింగారెడ్డిపల్లి జెడ్పిహెచ్ఎస్లో శాంక్షన్ అయినాయి. ఒక్కొక్కటి estimate cost two and half lakhs ఒక్కొక్కటి. మనకు ఎనిమిది సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో ఎనిమిది ro plant శాంక్షన్ అయింది.
నా పేరు శ్వేత, నేను హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ని, S C college girls hostel Siddipet. మాకు ఈ ro plant శాంక్షన్ అవ్వడము, ఇన్స్టాల్ అవ్వడము, దానికి కృషి చేసినందుకు సార్కి, మాకు శాంక్షన్ చేసినందుకు మాకు పూజల హరికృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. సంతోషం, పిల్లలు చాలా హ్యాపీగా ఉన్నారు సార్.
మూడు hostels, S T boys hostel, S T S C boys hostel, S C girls hostel, మూడు హాస్టల్స్లో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం చాలా విపరీతంగా ఉన్నది. పది సంవత్సరాల నుంచి ఉన్నప్పుడు పాలకులకు రిప్రజెంటేషన్స్ ఇస్తూనే ఉన్నాం. ప్రతి సంవత్సరం రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా ఎక్కడ కూడా ఇది జరగలేదు. కానీ అడగగానే మా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ హరికృష్ణ గారు మూడిటికి ఒకేసారి వార్డులో ఉన్న మూడు హాస్టల్స్ కూడా ఆర్ఓ వాటర్ ప్లాంట్స్ శాంక్షన్ చేయించి శాశ్వతంగా నీటి సమస్య, మంచినీటి సమస్య సాల్వ్ చేసినందుకు వార్డు ప్రజల తరఫున, తర్వాత అలాగే హాస్టల్స్ సంబంధించిన స్టూడెంట్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
పాఠశాలలో, గ్రామ స్థాయి పాఠశాలలో కానీ హాస్టల్లో కానీ మెరుగైన వసతులు ఉండాలని దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యార్థులు విద్యార్థులు చదువుకోవడానికి కానీ, ఉండడానికి కానీ, తాగడానికి మంచినీటి వసతులు కానీ అన్ని వసతులు ఉండాలని చెప్పేసి మొన్న రాష్ట్రంలో విద్యార్థుల హాస్టల్లో కానీ స్కూళ్ళలో కానీ ఎన్నో నిధులు కేటాయించి అభివృద్ధి కార్యక్రమంలో ముందంజలో ఉంటా ఉన్నారు. అందులో భాగంగా సిద్దిపేట నియోజకవర్గంలో కూడా ఎంతోమంది ఎంతో గత ప్రభుత్వంలో ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హరీష్ రావుకు ఎన్నో విన్నపాలు వినిపించుకున్నా కూడా విద్యార్థులు పోయి స్వయంగా వినతి పత్రం ఇచ్చినా హాస్టల్ వార్డెన్లు పోయినా కూడా ఎవరు పట్టించుకోలేదు. కేవలం ఓట్లు దంచుకోవడానికే విద్యార్థులను వాడుకున్నారు తప్ప విద్యార్థుల భవిష్యత్తు గురించి ఏ ఒక్క టీఆర్ఎస్ పాలకులు ఎవరు ఆలోచించలేదు. కానీ మేము ప్రభుత్వంకి వచ్చిన తర్వాత సంవత్సర కాలంలోనే వీళ్ళు మాకు రెండు నెలల కింద రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అన్న, మేము హాస్టల్లో ఉన్నంత చదువులు చదువుకుంటున్నాము, హాస్టల్లో ఉంటున్నాము, సరైన వైద్యం గురించి, సరైన మెరుగైన వసతుల గురించి ఈరోజు కనీసం తాగుదామంటే మంచినీళ్ళు లేక ఉప్పు నీళ్ళు, బోరు నీళ్ళు తాగుతున్నామన్నా, మేము గ్రూప్స్ ఫాలో అవుతున్నాం, గ్రూప్స్ గురించి ప్రిపేర్ అవుతున్నాం అన్న కూడా ఇక్కడ ముస్తాబా చౌరస్తాలో ఉన్నటువంటి అక్కడికి పోయి వాటర్ బాటిళ్ళలో నీళ్ళు నింపుకొని హాస్టల్లోకి వచ్చే పరిస్థితి ఉన్నది. ఈ పరిస్థితిని గమనించి వెంటనే ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి కొండ సురేఖమ్మ దృష్టికి తీసుకెళ్లి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, మొన్న గజ్వేల్కి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి అన్న రేవంత్ రెడ్డి గారిని కూడా అడిగినప్పుడు సిద్దిపేటకు నిధులు కేటాయించాలి, విద్యార్థుల హాస్టల్లో కానీ స్కూళ్ళలో కానీ మంచినీటి సదుపాయం గురించి, వేరే వసతుల గురించి అడిగిన వెంటనే సిద్దిపేట నియోజకవర్గంలో ఎక్కడైతే అవసరం ఉందో మొదటి విడతగా ఎనిమిది ఆర్ఓ ప్లాంట్లను ఈరోజు మేము శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు S C women's, S T boys, S S T boys హాస్టల్లో కూడా ఈరోజు ro plant మేమందరం కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి, అధికారులతో కలిసి, స్థానిక కౌన్సిలర్తో కలిసి మేమందరం ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. విద్యార్థులు కూడా, పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన వెంటనే ఇంకా కొన్ని సమస్యలు కూడా మాకు చెప్పడం జరిగింది. హాస్టల్లో టాయిలెట్స్ సరిగా లేవు అని చెప్పేసి, తర్వాత ఇక్కడ ఉమెన్స్ దాంట్లో కూడా బోరు సరిపోతలేదని చెప్పి, వాష్రూమ్స్ సరిగా నీట్గా లేవు అని చెప్పి కూడా మా దృష్టికి రావడం జరిగింది. ఆ మెమోరాండం కూడా మేము ఈరోజు తీసుకొని ఖచ్చితంగా ఈ సమస్యల మీద మేము ఒకటో రెండు నెలల లోపల మంచినీటి వసతులు, టాయిలెట్స్, అన్ని వసతులు కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్ ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా ఖచ్చితంగా అన్ని శాంక్షన్ చేసుకొని విద్యార్థుల భవిష్యత్తే కాంగ్రెస్ లక్ష్యంగా ముందుకు పోతుందని, వాటికి వారికి చేదోడు వాదోడుగా కాంగ్రెస్ ప్రభుత్వం అండగా నిలబోతుందని తెలియజేస్తా ఉన్నాను.